త్రివిక్రమ్ ఒక మాట అంటాడు, గుర్తుందా? బతికితే ఊరు పక్కన ఉన్న మర్రి చెట్టులా బతకాలి. ఎప్పుడైనా చూడండి, మర్రి చెట్టు అనేది ఊరి మధ్యలో ఉండదు, ఊరు పక్కనే ఉంటుంది. దారిని పోయేవాడికి నీడనిస్తుంది, ఎండ నుంచి దారిని పోయేవాడికి నీడనిస్తుంది. అదేవిధంగా వానలో తడిసి వచ్చిన వాడికి చోటునిస్తుంది. మర్రి చెట్టుని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కొన్ని తరాల జీవితాలను అనేది తన దగ్గర నుంచి అబ్జర్వేషన్ చేస్తుంది అనమాట. కొన్ని తరాలను చూస్తుంది. మర్రి చెట్టు కాలం వ్యవధి కూడా చాలా ఎక్కువ. బతికితే మర్రి చెట్టులా బతకాలంటారు. ఇది చూడండి మర్రి చెట్టు ఎలా ఉందో. నీడ కూడా చిక్కగా ఉంటుంది, నీడ తెరపలు తెరపలకు కూడా కాకుండా. అది మర్రి చెట్టు గొప్పతనం. ఇంకొక విషయం ఏంటంటే, మర్రి చెట్టు ఏర్లు ఎంత లోతుకి వెళ్ళిపోయినాయో మనం జీవించే జీవితం, మన కుటుంబ సభ్యులు అలా అల్లుకుపోవాలని దాని ఆలోచన. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.